Welcome to Teja TV news. Yadadri Bhuvanagiri జిల్లా రామన్నపేట మండలంలోని నిదానంపల్లి గ్రామంలో వానాకాలం పంట ఒక నెల రోజుల ముందు రావడంతో రైతులు ధాన్యాన్ని మార్కెట్ యార్డ్లో ఆరబోశారు. నెల రోజుల నుండి ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయకుండా కాలయాపన చేయడంతో మోంతా తుఫాన్ రావడంతో ఆరబోసిన ధాన్యం తడిసి ముద్దయి మొలకెత్తింది. తడిసిన ధాన్యాన్ని ఏ షరతు లేకుండా కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి తొందరగా కొనుగోలు ప్రారంభించాలని రైతులు నారపాక రమేష్, కొండా శ్రీనివాస్ గౌడ్, తోటకూరి ఐలయ్య, చల్లా భిక్షం యాదవ్, కొండా శేఖర్ ప్రభుత్వాన్ని కోరారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ ఆరుకాలం పండించిన పంట నేలపాలు కావడంతో రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. ప్రభుత్వం త్వరగా కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలని వారు ప్రభుత్వాన్ని కోరారు.
యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలంలోని నిదానపల్లి గ్రామంలో ఉన్న మార్కెట్లో ఉన్నాం మనము. గతంలో చూస్తే ఈసారి ఏమైందంటే వడ్లు తొందరగా మార్కెట్కి వచ్చినాయి. మార్కెట్కి వచ్చిన విధంలో ఒక 10-15 రోజులు గవర్నమెంట్ కాంటాలు ఓపెన్ చేయకపోవడంతో మార్కెట్ యార్డ్ మొత్తం నిండిపోయినాయి మార్కెట్ వడ్లు. అదేవిధంగా ఈ సడన్గా బొంత తుఫాన్ రావడం వల్ల వడ్లన్నీ మొత్తం మొలకలు ఎత్తి కిందంగా పట్టాలకించి లేక పట్టాలు లేక కింద నేలపాలు జరిగినాయి. కావున ఈ రైతులు ఏంటంటే ఆ మొలకెత్తిన ధాన్యాన్ని ఏ షరతు లేకుండా ఏ గ్రేడ్ కింద వెంటనే కొనుగోలు చేయాలని రైతులు ఇక్కడ నిదానపల్లి రైతులు కోరుచున్నారు. కావున ప్రభుత్వం వెంటనే స్పందించి ఏ షరతు లేకుండా ధాన్యాన్ని కొనుగోలు చేయాలని.
జీవులని కనిపెట్టేది రైతే రాజా అనే నాయకులు ప్రతి ఒక్కడు ఉంటాడు. రైతు బాధ ఎవరు ఆలోచించిన వాళ్ళు లేరు. తొందరగా మిల్లులోడు ఒక మాట మాట్లాడతారు, లారీలో ఒక మాట మాట్లాడతారు. దీనికి చాలా కష్టంలో పాలవుతుండ్రు. తొందరగా వడ్లు దయచేసి.
యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలం నిదానపల్లి గ్రామం రైతులు ధాన్యాన్ని మార్కెట్కి తేవడం జరిగింది. దీనివల్ల బొంత తుఫాను రావడం, దీనివల్ల వడ్లని తడిసి ముద్దవడం, పట్టాలు తీయడం వల్ల ఈ అంతా వడ్లని రైతులు చాలా ఇబ్బంది జరుగుతున్నది. గవర్నమెంటు తొందరగా కాంటాలు ఏర్పాటు చేసి ఏ గ్రేడ్ కింద ఈ వడ్లను తక్షణం కొనాలని మా యొక్క విజ్ఞప్తి. అదేవిధంగా రైతులకు
నా పేరు తోటకూర ఐలయ్య. వడ్లు మొత్తం మొలకలు వచ్చినాయి. తెచ్చి వరి కోసి నెల రోజులు అయింది. ఎండబోసిన వడ్లు మళ్ళీ నానినాయి. నాని అని అటు ఇటు మరల పోసి ఇప్పుడు 4 సార్లు మరల పోసినా కానీ అనుకోకుండా వాన వచ్చింది. రాత్రి రాత్రి వచ్చి 24 గంటలు వాన కొట్టింది. వాన కొట్టి వడ్లు మొత్తం మొలకలు వచ్చినాయి. ఈ మొలకలు వచ్చిన వడ్లు మళ్ళీ చూసే నానుడే లేడు ఇక్కడ. మొత్తం వడ్లు మొత్తం నానినాయి. నానిన వడ్లను గవర్నమెంట్ తక్షణమే జర అనుకోకుండా ఏ గ్రేడ్ కింద మంచిగా కొనాలి. కొంతే తొందరపడి కొంతే మాకు ఎంత లాభం ఉంటుంది. కానీ తెచ్చిన పాట అప్పు చేసి మొత్తం ఈడ పోసి వడ్లు పోసి నెల రోజుల సంది ఈడికే తిరుగుతున్నాం. మేము చేసిన కష్టం ఆడికాడికే అయిపోతుంది.
మండలం నిదానపల్లి గ్రామ వాస్తవ్యమైన నారపాక రమేష్ నా పేరు.
ఈసారి వ్యవసాయ మార్కెట్కు నెల రోజుల ముందుగా ధాన్యం చేరుకోవడం జరిగింది. ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడం లేట్ చేయడం వల్ల మొంథా తుఫాన్ వల్ల మొత్తం వరి ధాన్యం అంతా తడిసి ముద్ద అయిపోయి మొలకలు వెళ్ళినాయి. ఇదంతా మొత్తం ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల జరిగిన ఇది. మార్కెట్ యార్డు ఎక్కడ ఖాళీ లేకుండా ఇప్పటి వరకు కూడా ఒక లారీ కూడా ఎత్తకుండా జరిగింది. దీనిని ఈ మొలకెత్తిన ధాన్యాన్ని ఏ షరతులు లేకుండా ఏ గ్రేడ్ కింద కొనాలని మేము కోరుకుంటున్నాము. ఎక్కడ చూసినా కూడా నిర్లక్ష్య వైఖరి, మార్కెట్ ఇంతవరకు ఒక్క లోడు కూడా ఎత్తకపోవడం వల్ల చాలా రైతులు ఇబ్బందులు పడుతున్నారు. రైతుల గోస చూసి త్వరగా ఈ ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి తొందరగా లోడ్ ఎత్తాలని కోరుకుంటున్నాము.